మార్కెట్లో బంగారానికి ఉన్న డిమాండ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రోజు రోజుకు బంగారం ధర విపరీతంగా పెరుగుతుంది. దీన్ని క్యాష్ చేసుకునేందుకు కొందరు వ్యాపారులతో పాటు బంగారంపై మోజు ఉన్నవారు విదేశాల నుంచి అక్రమ పద్ధతుల్లో తీసుకొస్తున్నారు బంగారాన్ని. ఇలా తీసుకొచ్చేటప్పుడు కస్టమ్స్ డ్యూటీ చెల్లించకుండా స్మగ్లింగ్కు పాల్పడుతున్నారు. లోదుస్తులు, అట్టపెట్టెలతో బంగారాన్ని ఉంచి తరలిస్తున్నారు. తాజాగా ఢిల్లీ విమానాశ్రయంలో పది కేజీల గోల్డ్ పట్టుబడింది.
బెల్టులో రహస్యంగా బంగారు నాణాల్ని దాచి తీసుకొచ్చిన ఇద్దరు ప్రయాణికుల్ని ఢిల్లీ కస్టమ్స్ అధికారులు పట్టుకున్నారు. ఇటలీ రాజధాని మిలాన్ నుంచి వచ్చిన వీరి నుంచి పది కిలోల బంగారు నాణాల్ని స్వాధీనం చేసుకున్నారు. బుధవారం రాత్రి జరిపిన తనిఖీల్లో ఈ స్మగ్లింగ్ దందా బయటపడిందని ఢిల్లీ ఎయిర్పోర్ట్ అధికారులు చెప్పారు. మిలాన్ నుంచి వచ్చిన విమానంలో ఇద్దరు ప్రయాణికుల ప్రవర్తన అనుమానాస్పదంగా కనిపించడంతో అధికారులు తనిఖీలు చేశారు. లగేజీ క్షుణ్ణంగా సోదా చేసినా ఏమీ కనిపించలేదు. దీంతో మరోసారి తనిఖీ చేయగా ప్రత్యేకంగా డిజైన్ చేసిన బెల్టులు కనిపించాయని అధికారులు తెలిపారు. వాటిలో రహస్యంగా దాచి తీసుకొచ్చిన బంగారు నాణాలు బయటపడ్డాయని చెప్పారు. వాటిని తూకం వేయగా పది కేజీల తొంభై రెండు కిలోగ్రాములు ఉన్నాయని, మార్కెట్లో ఆ నాణాల విలువ ఏడు పాయింట్ ఎనిమిది కోట్లకు పైనే ఉంటుందని తెలిపారు. ఈ బంగారు నాణాలకు సంబంధించి ఎలాంటి పత్రాలు లేకపోవడంతో వాటిని సీజ్ చేసి ప్రయాణికులు ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని చెప్పారు. పట్టుబడ్డ ప్రయాణికులు ఇద్దరూ కశ్మీర్కి చెందినవారేనని అధికారులు తెలిపారు.